ఉన్నాడు అపవాది. ఈ సత్యాన్ని మనము చూసినప్పుడు అప్పటికే అంత్యక్రీస్తు పరిపాలనలోకి ఈ భూప్రపంచము రాజ్యాలు, రాజులు వచ్చి ఉంటారు. అందువల్ల దాని రాజ్యము అనే మాటలో ఒక్కటే రాజ్యం కనబడుతుంది. అనగా సర్వభూలోకమంతా ఒక రాజ్యముగా, ఒకటే అధికారిగా, ఒక్క కరెన్సీతో, ఒక పరిపాలన విధానములో సాగిపోయే రోజులు కావచ్చు. కాబట్టి ఈ ముందు కుమ్మరించబడిన పాత్రలను బట్టి కలిగిన వేదనలు బట్టి కానీ, వారికి కలిగిన ఆ శ్రమలను బట్టి కానీ వారు దేవుని దూషించుటకు మరి ఎక్కువగా నోరు తెరుస్తూ ఉన్నారు. 11వ వచనం చూస్తే, తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కాదు అని ఇక్కడ మనము చూసి ఉన్నాము. అలాగే ఆ యొక్క 5వ ముద్ర అపవాది సింహాసనం మీద కుమ్మరించబడినప్పుడు సర్వలోక ప్రజలందరూ కూడా దేవుని వైపు తిరిగిన వారు కాదు, మారు మనసు పొందుటకై వారు తమ క్రియలను అనగా దుష్ట క్రియలను మానిన వారు కారుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరొకసారి 11వ వచనం చూద్దాము. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి, కానీ తమ క్రియలు మాని, తమ క్రియలు ఎటువంటి క్రియలు? ఈ లోక సంబంధమైన క్రియలు, దుష్ట క్రియలు, అపవాది సంబంధమైన క్రియలు. మనము ఇక్కడ వారు కూడా ఇజ్జోడుగా ఒకరితో ఒకరు వారి దుష్ట క్రియలతో సాంగత్యము చేస్తూ ఉన్నారని మనకు అర్థమవుతుంది.